పర్యావరణాన్ని కాపాడుకుందామన్నా.
బడికాడ గుడికాడ ఎక్కడ పడితే అక్కడ, బడికాడ గుడికాడ ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ ప్రమాదమని ప్రజలు తెలుసుకోవాలి. మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి. వద్దు
అయిపోయిందన్నో, రకరకాల రోగాలు వస్తున్నాయన్నా.
పట్టణాల ఫ్యాక్టరీల పొగలోయన్నా, గాలిలో కలిసి పీల్చగాలి చెడలోయన్నా,
పర్యావరణం పాడైపోయిందన్నో, రకరకాల రోగాలు వస్తున్నాయన్నా.
తినే వస్తువుల్లో కల్తీ పెరగనురన్నా, మనిషి బతికే ప్రమాదము తగ్గనురన్నా.
పర్యావరణం పాడైపోతుందన్నో, రకరకాల రోగాలు వస్తున్నాయన్నా.
అనేక అంతస్తుల మేడలు కట్టి గాలి వెలుగు లేక గాబరవుతుండ్రన్నా.
పర్యావరణం పాడైపోతుందన్నో, రకరకాల రోగాలు వస్తున్నాయన్నా.
బస్సు కారు మోటార్ల చప్పుళ్ళల్లో బతకడమే గండమైపోయెనురన్నా.
పర్యావరణం పాడైపోతుందన్నో, రకరకాల రోగాలు వస్తున్నాయన్నా.
శుద్ధులే చెప్తా నూరన్న ఓరన్న పల్లె, శుద్ధులే చెప్తా నూరన్న మాయన్న.
సుద్దులే చెబుతా ఊరన్న ఊరన్న పల్లె, సుద్దులే చెప్తా ఊరన్న మాయన్న.
కాబట్టి మన పరి పర్యావరణం కాపాడాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇల్లు, మన ఒళ్ళు, మన గల్లి, ఇల్లు ఒళ్ళు గల్లి మూడు శుభ్రంగా ఉంచుకుంటే మనకు కొన్ని రోజులు ఎక్కువ రోజులు బతికే అవకాశం ఉంది. కాబట్టి కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని చెప్పేసి మన దేవేంద్ర సార్ గారు, సిఇఓ గారు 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 కానీ వాళ్ళందరూ చెప్పారన్నమాట. మనం ఆడాల పాడల వాళ్ళు కూడా ఈ కూడా రావడం జరిగింది.
జరిగింది.
ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు కంటోన్మెంట్ బోర్డు వాళ్ళకు మరొకసారి మన సిద్ధులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Okay, thank you, thank you very much.
రెండు ముచ్చట్లు మాట్లాడు, రెండే ముచ్చట్లు.
అన్ననగర్ బస్సు నివాసులకు నమస్కారం అండి. ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణ ప్రోగ్రాం నడుస్తుంది కాబట్టి దయచేసి మీరు మీ మీ ఇళ్ళల్లో చెత్త కానీ ఏదైనా ఉన్నా కానీ రిక్షాకి ఇవ్వండి. రిక్షాకి ఇయ్యని వెడల మీకు థౌజండ్ రూపీస్ ఛాలెంజ్ చేసే సిఓ ఆర్డర్ తీశాడు. కాబట్టి నేను రేపు ఇంటింటికి తీసుకొచ్చి ఆర్డర్ కాపీలు ఎవరైతే చెత్త జాగాలు వేస్తారో, చెత్త ఉన్న జాగాలో మీ ఇంటి నుంచి చెత్త వేస్తారో ఆ చెత్త తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరనే వేసి మీ ఆధార్ కార్డు తీసుకొని ఆ ఇంటి అడ్రస్ రాసుకొని పోయి నేను థౌజండ్ రూపీస్ చాలానే వేయగలుగుతాను. అది సిఓ సార్ ఆర్డర్. అది ఆల్రెడీ మీకు ఆ గోడల పొంటి రాసి పెట్టినాం బోర్డుల మీద, మీరు ఎవరు శ్రద్ధ వహించలేరు. దయచేసి ఇప్పటి నుంచి అన్నా కేర్గా తీసుకోండి అమ్మా.
ఈ ప్రోగ్రామ్ చేసిన మన శాస్త్రి గారికి చాలా చాలా thanks అన్న.
ఓకే, చెత్త రిక్షాలో చెత్త వేయకపోతే వెయ్యి రూపాయలు జుర్మానా వేస్తారట. మరి దాన్ని జాగ్రత్తగా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెత్త రిక్షాలనే చెత్త వేయమని చెప్పేసి ఈ ప్రాంత ప్రజానికానికి మన సిఇఓ గారు విజ్ఞప్తి చేశారు. కాబట్టి దాన్ని మీరందరూ పాటించాలని, మన కోసం మన ఆరోగ్యం కోసం కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ దీన్ని పాటించాలని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you, thank you very much. ఈ కార్యక్రమం.